గ్రామంలో ఏ గడప తొక్కినా వినిపించేది శివనామస్మరణే. ఇంటింటా స్ఫురించేది మల్లన్న పేరే. స్వయంభుగా వెలిసిన ఆ పరమశివుని నామాన్నే ఆ ఊరిలో ఎక్కువ మంది పెట్టుకున్నారు. తమ బిడ్డలకు ఆ భోళాశంకరుడి నామాన్నే పెట్టుకుని మొక్కులు చెల్లించుకోవడం అక్కడ ఆనవాయితీ. ఇంటికో మల్లేశు, వీధికో మల్లేశ్వరి ఉన్న ఆ గ్రామం ఎక్కడ ఉంది? ఆ ఊరి ప్రత్యేకత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
పచ్చని పంట పొలాల మధ్య ప్రశాంత వాతావరణంలో ఉన్న ఈ గ్రామం శ్రీకాకుళం జిల్లాలోని రావివలస. ఎండల మల్లికార్జున స్వామి వారి శైవక్షేత్రం ఉండడం ఈ ఊరి ప్రత్యేకత. కలియుగంలో ఎంతో ప్రఖ్యాతిగాంచిన క్షేత్రంగా ఈ శైవక్షేత్రానికి పేరు. ఈ గుడిలోని మల్లన్న స్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని స్థానికుల విశ్వాసం. ఈ క్షేత్రంలో స్వయంభుగా వెలసిన శివలింగం ప్రపంచంలో ఎక్కడా లేదని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు.
మూడు యుగాల నుంచి కూడా స్వామి ఇక్కడ స్వయంభువై వెలిసి ఉన్నారు. శ్రీరామచంద్రమూర్తి మొట్టమొదటిసారిగా దీన్ని మల్లె పుష్పాలతో పూజించారు కాబట్టి మల్లేశ్వర స్వామి అని నామకరణం చేశారని. ఇదంతా కూడా త్రేతాయుగం. తదుపరి యుగం ద్వాపర యుగం. ద్వాపర యుగంలో కూడా అర్జునుడు తీర్థయాత్రలు చేస్తూ ఈ మల్లేశ్వర స్వామిని దర్శనం చేసుకొని స్వామి ద్వారా అతను వరం వేడుకున్నారంట. ఏంటంటే వరం, నీ పేరుతో పాటు నా పేరు కలిపి ప్రఖ్యాతి చెందాలి అని. అందుకు అర్జున్ అనేది కలిపి మల్లికార్జున స్వామిగా మార్పు చెందడం జరిగింది. శ్రీరామ వాక్యానుసారంగా నాటి నుంచి నేటి వరకు కూడా ఆగమ శైవశాస్త్రానుసారంగా పూజాది కార్యక్రమం జరుగుతున్నటువంటి కారణంగా స్వామి ఇప్పుడు కూడా దినదిన అభివృద్ధి పెరుగుతూ వస్తుందన్నమాట. ఎండలో ఉంటూ ఓపెన్గా వర్షంలో తడుస్తూ ఎండలో వండుతూ వర్షం గోపురం లేకుండా ఉంది కాబట్టి స్వామికి ఎండల మల్లికార్జున స్వామి అని పేరు స్థిరమైంది. ప్రగాఢ విశ్వాసం ఏంటంటే సంతానం లేకపోయిన వాళ్ళు కూడా స్వామిని స్పర్శించి తలపాగా చుడతామని మొక్కుంటారనమాట. అదే తలపాగా, ఆ తలపాగాని వస్త్రం మొక్కుబడి తెలియని తర్వాత వాళ్ళ మనోవాంఛ తీరిన తర్వాత ఆ తలపాగా అనేది స్వామికి నిబంధన కడుతూ ఉంటారనమాట.
టెక్కలి డివిజన్ కేంద్రానికి కేవలం